హర్యానాలోని ప్రముఖ సర్వే ఏజెన్సీతో TDP ఏపీలోని మూడు ప్రాంతాల్లో చేయించిన సర్వేలో TDP కి నూట ఇరవై ఒక్క సీట్లు సర్వే ఇచ్చింది. వైసీపీ ముప్పై నాలుగు ఇచ్చింది. జనసేనకు తొమ్మిది, మరో పదకొండు సీట్లలో వైసీపీ TDP మధ్య పోటాపోటీ ఉంటుంది అని తేలింది. అయితే ఉత్తరాంధ్ర విశ్లేషణ మాత్రం బయటకు వచ్చింది. మిగతా ప్రాంతాల విశ్లేషణ కూడా రేపు వచ్చే అవకాశం ఉంది. సంక్షేమ పథకాలు, అభివృద్ధి గ్రామాల్లో విజయ సోపానాలు కాగా పట్టణాల్లో ఆరింటికి తోడు బీజేపీ తెరాస వ్యతిరేక సెంటిమెంట్ TDP కి వరంగా మారింది. ఉత్తరాంధ్ర ఫలితాలు ఇలా ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో ఉత్తరాంధ్రలో ఉన్న మొత్తం ముప్పై నాలుగు స్థానాల్లో TDP ఇరవై నాలుగు, బీజేపీ ఒకటి, వైసీపీ తొమ్మిది గెలిచాయి. ఐదేళ్లు గడిచాయి. ప్రతిపక్ష వైసీపీ ఏవైనా బలపడిందా అంటే మరింత బలహీనం అయింది. శ్రీకాకుళంలో వైసీపీ మూడు ఎమ్మెల్యే సీట్లు గెలిచింది. వారిలో పాతపట్నం ఎమ్మెల్యే కలమట వెంకటరమణ TDP లో చేరిపోయారు. శ్రీకాకుళంలో వైసీపీకి మిగిలిందెవరు? కన్నెధార కొండల్లోనూ జగన్ అక్రమాస్తుల కేసులో అవినీతికి మారుపేరుగా ముద్రపడిన ధర్మాన ప్రసాదరావు, తమ్మినేని సీతారాం అది కూడా TDP లోకి వస్తామంటే వాళ్ళు నిరాకరించగా వైసీపీలో మిగిలిపోయారు. వైసీపీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు మూడొంతుల మంది జెండా పీకేశారు. మరోపక్క అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు, కళా వెంకట్రావు వంటి ఉద్దండుల దెబ్బకు వైసీపీ పోటీ ఇవ్వలేకపోతోంది. విజయనగరం జిల్లాలో వైసీపీ మూడు ఎమ్మెల్యేలుగా గెలిచింది. తాజాగా అరకు నుంచి మాజీ కేంద్ర మంత్రి కిషోర్ చంద్రదేవ్ సహా జిల్లాలో పట్టున్న రాజకుటుంబాలు TDP వైపు ఉన్నాయి. బొబ్బిలి సుజయకృష్ణ రంగారావు TDP లో చేరి మంత్రి కూడా అయిపోయారు. వారి వెంట అనేక మంది స్థానిక నాయకత్వం తరలిపోయింది. విజయనగరం జిల్లాలో రెండు రాజకుటుంబాలు జిల్లా ప్రజల్లో మంచి పలుకుబడి, ఆదరణ కలిగి ఉన్నాయి. ఒక రాజకుటుంబం అశోక గజపతిరాజు TDP లోనే ఉన్నారు. మరో రాజకుటుంబం వారసుడు సుజయకృష్ణ రంగారావు కూడా TDP లోకి వచ్చేశారు. ఇంతటితో అయిపోలేదు, ఇద్దరు జిల్లాను దున్నేస్తున్నారు. బంగారు సింహాసనాలు చూసిన వాళ్ళు సొంత డబ్బులతో పార్టీకి, ప్రజలకు ఎన్నో మంచి పనులు చేస్తూ దుమ్ము రేపుతున్నారు. మరి వైసీపీ పరిస్థితి ఏంటి అంటే భ్రష్టు పట్టిన బొత్స కుటుంబమే దిక్కు. పదేళ్లు మంత్రిగా వేళ్లు పెట్టని కుంభకోణం అనేది లేకుండా జిల్లాను తమ స్వరాజ్యంగా భావించి ప్రజల చీత్కారానికి గురయ్యారు. TDP లోకి ఇటీవల ఎన్నికల షెడ్యూల్ విడుదలవక ముందు కూడా బొత్స రావాలని ట్రై చేసినా రిజెక్ట్ చేశారు. విజయనగర ప్రజలు తమంతట తాము రోడ్లపైకి వచ్చి వేల మంది బొత్స ఆస్తులన్నింటినీ ధ్వంసం చేసే వ్యతిరేకత తెచ్చుకున్న సత్యబాబు ప్రస్తుతం వైసీపీ పెద్ద. విశాఖ జిల్లా అంటేనే జగన్ పార్టీకి పీడకల. విజయమ్మను విశాఖ ఎంపీగా ఓడించిన దిమ్మెర నుంచి తేరుకోలేదు. సబ్బం హరి షాక్ నుంచి కోలుకోలేదు. ఉత్తరాంధ్ర రాజకీయ ముఖ చిత్రం ఏ విధంగా చూసినా ఇప్పుడు గ్రౌండ్ TDP కి అనుకూలంగా ఉందని సర్వే తేల్చింది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అభిప్రాయం అనేది పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.